ఇక్కడ డాడీ తీసుకొచ్చిండు అల్లు నేరేడు పండ్లు, అల్లు నేరేడు పండ్లు. అయితే అవి ఎంత హండ్రెడ్ గ్రామ్స్కి fifty rupees, eighty fifty rupees hundred rupees అనుకుంటా, అంతే నైంటీ హండ్రెడ్ రూపీస్. అది ఇంకా కిలోకి ఆల్మోస్ట్ ఎంత ఎయిట్ హండ్రెడ్ అనుకుంటా కిలోకి. బాగా మరీ దారుణంగా ఉన్నాయి రేట్లు. ఇండియా ప్రోడక్ట్ అంటే చాలు మామూలుగా ఉండేవి రేట్లు ఇక్కడ. నార్మల్లీ ఇక్కడ కానీ వేరే కంట్రీస్ కానీ తక్కువనే ఉంటాయి, కానీ ఇండియా ప్రోడక్ట్స్ అయితే మాత్రం మామూలుగా ఉండే రేట్లు, పిచ్చి రేట్లు ఉంటాయి. కానీ ఇండియాలో కూడా దొరుకుతలేవు. ఒకప్పుడు మా స్కూల్లో ఉండే చెట్టు, సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఉండే, స్కూల్లోనే ఉండే, తెంపుకొని తినేవాళ్ళం, మస్తు ఉండే అప్పుడు, ఫుల్ కాసేటి అప్పుడు వర్షాకాలం. ఇప్పుడు ఉందో కొట్టేసారో తెలియదు, కొట్టేసారా కొట్టేసినట్టున్నారు. అప్పుడు ఆ ఊరే వేరే ఉండే. ఇప్పుడు అసలు ఏం దొరుకుతలేవు. సీతాఫలాలు ఉన్నప్పుడు సీతాఫలాలు అనేటివి ఎంత ఇప్పుడు ఒకప్పుడు ఎంత తిన్నామో ఇప్పుడు అంత కరువు అయిపోయినాయి. సీతాఫలాలు అయితే క్లాస్ అయిపోయినాయి. ఈడ చాలా అంటే చాలా కాస్ట్లీ. అవి ఇండియాలో చక్కగా దొరుకుతలేవు, ఈడ దారుణంగా ఉంటాయి. దొరుకుతున్నాయి కొందరికి మాత్రం, అవి కొందరికి మాత్రమే. మా చిన్నప్పుడు ఎక్కువ తినాలి మా అమ్మమ్మ దగ్గరనే వాళ్ళే మొత్తం ఈ చేనులనే మొత్తం అలా కొంచెం అడవి కొండ ప్రాంతాల టైపు ఉన్నాయి. I mean కొంచెం అడవిల టైపులో ఉండే అన్నట్టు. సో మొత్తం అవే చెట్లు బాగుండే, మొత్తం అటే ఉండే. సో అక్కడ తెచ్చేటోళ్ళు. ఇప్పుడు మొత్తం చేంజ్ అయిపోయినాయి, అడవులు లేవు, ఏం లేవు, మొత్తం కలాస్ నాశనం చేసారు డెవలప్మెంట్ పేరుతో. ఇప్పుడు అందుకే ప్రతిదీ కాస్ట్లీ అయిపోయింది. ఈడ కూడా ఇండియానే కాస్ట్లీ అయిపోయింది. ఇక్కడ వాడు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇస్తాడు, వాడు ఏమైనా తక్కువ తీసుకుంటాడా, అంతే. సో అందుకే ఏదైనా ఉన్నప్పుడు దానికి వాల్యూ తెలియదు, దాన్ని కాపాడుకుంటేనే బెటర్.